అనకాపల్లి జిల్లాలో కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశం జిల్లా అధ్యక్షులు మీసాల సుబ్బయ్య ఆధ్వర్యంలో స్థానిక బారువారి వీధిలో రోటరీ కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలోని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అన్ని మండలాల్లోనూ కమిటీలను, కార్యకర్తలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే ప్రతి నియోజకవర్గం మండలాల్లోనూ కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు మరింత అవగాహన పెంచాలని వైఎస్ షర్మిల జిల్లా ఇన్ఛార్జీలకు, కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. అలాగే ప్రధాని మోడీ విశాఖకు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారని ఆమె ప్రశ్నించారు. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా కాలయాపన చేస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేసే దిశగా నాయకత్వం వహిస్తున్నారని, ఈరోజు యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేదని ఆమె పేర్కొన్నారు. అనంతరం జిల్లా నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలకు సాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిడబ్ల్యూసిడి రాజు, జిల్లా ఇన్ఛార్జ్ గురునాథం, మండల కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాసరావు, కోఆర్డినేటర్స్ కోటేశ్వరరావు, కొండలరావు, అనంతరావు, చక్రవర్తి, చిన్నబాబు, యూత్ కాంగ్రెస్ కిషోర్, బాలమురళి, మాణిక్యం, విన్నుకోట రాము, జిల్లా ప్రధాన కార్యదర్శి కాళ్ళ వెంకట నారాయణ, అనకాపల్లి పార్లమెంట్ పరిశోధన సమన్వయకర్త భానుమూర్తి యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు తుట్ట రమణ, మండల కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సమావేశం జరగ జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతం, కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఈ విషయాల మీద కార్యకర్తలు సైతం వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ సూచనలు తీసుకోవడం జరిగింది. వాళ్ళకున్న ఇబ్బందులు వినడం జరిగింది. తర్వాత అందరూ కలిసి ఎలా కోఆపరేషన్ చేసుకొని పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది అన్న విషయాలపై చర్చించడం జరిగింది. ఆన్ the whole చాలా బాగా జరిగింది. అనకాపల్లి జిల్లాలో ఏ వర్గపోరు లేదు. కాంగ్రెస్ పార్టీ ఇంకా చాలా వేగంగా బలపడుతుంది అన్న నమ్మకం మాకు కలిగింది. Okay, thank you.
madam గారు, Phone tapping జరిగిందని రెండు రెండు రాష్ట్రాల సీఎంలకు మీరు నివేదించారు. వాళ్ళ పురోగతి ఎంతవరకు అండి? ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఆ ఇష్యూ గురించి నేను ఇదివరకే రెండుసార్లు మాట్లాడేశాను. Better issue would be Modi గారు వస్తున్నారు. మోడీ గారు మన రాష్ట్రానికి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా పదకొండు సంవత్సరాలు మోడీ గారు అధికారంలో ఉండి కూడా ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చలేదు మోడీ గారు. మరి ఏ ముఖం పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రానికి ఇంత నిస్సిగ్గుగా వస్తున్నారో మోడీ గారే సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఇప్పటికైనా మోడీ గారు మా ప్రత్యేక హోదా గురించి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. తిరుపతి సాక్షిగా మీరు ప్రధానమంత్రి కాకముందు పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామన్న మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ముఖం చాటేశారు. ఆ తర్వాత పదకొండు సంవత్సరాలు ఇప్పటికి ప్రధానమంత్రిగా ఉండి కూడా ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా మేము ఇది నెరవేర్చాము అని చెప్పుకోలేడు మోడీ గారు బీజేపీ. ఎందుకంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి. ఇప్పటికీ కూడా అధికారంలో ఉన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే గెలిచిన ఎంపీల ద్వారా టీడీపీ, జనసేన మద్దతు ఇస్తే ఆ మద్దతుతో ఇప్పుడు మోడీ గారు అధికారంలో ఉన్నారు, అధికారాన్ని అనుభవిస్తున్నారు. అయినా కూడా ఇప్పటికీ కూడా అధికారం నిలబెడుతున్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎరిగి కూడా ఇప్పటికీ కూడా మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలి అనుకోవటం లేదు.
ఈ రోజు వరకు కూడా పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్లకు కడతాము, నలభై ఐదు మీటర్ల నీళ్ళ నిల్వ చేస్తాము అని బీజేపీ చెప్పటం లేదు. వాళ్ళు ఇచ్చిన నిధులు కూడా నలభై ఒక్క మీటర్లకు మాత్రమే పరిమితి చేస్తున్నారు. ఈ విషయం పార్లమెంటులో బీజేపీ పార్టీ చెప్పినా కూడా ఒక్క పార్లమెంటేరియన్, ఒక్క వైసీపీ, టీడీపీ, జనసేన, ఒక్క ఎంపీ, బీజేపీ, ఒక్క ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒక్క ఎంపీ కూడా నిలబడి మాకు పోలవరం ప్రాజెక్టు నలభై ఐదు మీటర్ల నీటి నిల్వతోనే కావాలి, లేకపోతే అది పోలవరం ప్రాజెక్ట్ కాదు, అది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, అది ఒక బ్యారేజ్ అవుతుంది, మీరు డబ్బులు మిగిలించుకోవడానికి ఎనిమిది ఎనభై మూడు వేల కుటుంబాలకు are and are package ఇవ్వకుండా తప్పించుకోవడానికి మోడీ గారు ఈ కుట్రలు చేస్తున్నారు. అయినా ఒక్కడుంటే ఒక్క ఎంపీ కూడా లేచి నిలబడి మాట్లాడలేదు. ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నా. రాజధాని విషయంలో కూడా మనకు రాజధాని కట్టివ్వాలి అన్నది మనకు హామీ, పూర్తి నిధులు కేంద్రమే పెట్టాలి అన్నది హామీ. సింగపూర్ లాగా, న్యూఢిల్లీ లాగా కట్టిస్తామన్నారు మోడీ గారు, కానీ ఇప్పటి వరకు ఏమీ కాలేదు. ఇప్పుడు ఇచ్చే నిధులు కూడా అప్పుల కింద ఇస్తారట. ఎవరు అడిగారు మిమ్మల్ని అప్పులు? అంటే ఈ అప్పుల భారం అంతా మళ్ళీ మా బిడ్డల మీద పడుతుంది. మా భూములు అమ్ముకొని తీర్చాల్సిన బాధ్యత మళ్ళీ మా భావి తరాలదే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మోడీ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పక్కనే విశాఖ స్టీల్ కూడా ఉంది. ఇప్పటికీ కూడా మేము విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ చెయ్యము, ఈ నిర్ణయం మేము వెనక్కి తీసుకుంటున్నాము అని ఇప్పటికీ కూడా చెప్పలేదు బీజేపీ. అయినా కూడా చంద్రబాబు గారు, జనసేన మద్దతు ఇస్తున్నాయి. వీళ్ళైతే కూటమే కట్టారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ పొత్తు పెట్టుకున్నారు. ఒకరు కూటమి కడితే ఇంకొకరు అక్రమ పొత్తు పెట్టుకున్నారు. మరి అందరూ నాయకులు ఇలా ఉంటే మరి ప్రజల కోసం నిలబడుతున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మన రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలన్నా, మనకు విభజన హామీలలో అన్ని అమలు చేసుకోవాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకే చాలా చాలా ముఖ్యం. ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు కట్టుబడి ఉంది కాబట్టే ఈరోజు మోడీని డిమాండ్ చేస్తున్నాం, సమాధానం చెప్పండి. ఏ ముఖం పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు? ఈరోజు మీకు యోగా మీద ఉన్న శ్రద్ధ, యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేకుండా పోయింది. ఎవరు అడిగారు యోగాంధ్ర? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేయాల్సినవి ఎన్నో ఉన్నాయి. మీ హామీలన్నీ నెరవేర్చ నెరవేర్చాల్సిన బాధ్యత మీకు లేదా? కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మోడీ గారు సమాధానం చెప్పాలి.